హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రైడర్ మహేష్. ఈరోజు నేను శ్రీ రంగనాథ స్వామి టెంపుల్కి అయితే వచ్చాను, Gatkesar దగ్గరలో యంనంపేట్. ఈ ఆలయ చరిత్ర 400 ఏళ్ల క్రితం నాటిది. సో ఇక్కడ చూడవలసిన ప్రదేశాలన్నీ కూడా వివరంగా చెప్తాను. సో వీడియో మొత్తం చూడండి. So well back to my video. ఇక్కడ ఈ చెట్టు ఉంది కదా, ఈ చెట్టు దాదాపు 200 సంవత్సరాల కింద చెట్టు అంట. చాలా పెద్దగా అయితే ఉంది ఇది చెట్టు ప్రజెంట్. సో ఈ చెట్టుకి ఎదురుగానే మనకి హనుమాన్ టెంపుల్ అయితే ఉంటుంది. హనుమాన్ టెంపుల్ ఇది. సో హనుమంతుడు ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడు అనమాట. సో హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్తున్నాను, చూసుకోవచ్చు. హనుమంతుని విగ్రహం ఉంది కదా, అది దాదాపు 400 ఏళ్ళ సమయంలో అంట. అంటే ఈ మెయిన్ టెంపుల్ ఎప్పటి నుంచి అయితే ఉందో అప్పటి నుంచి హనుమాన్ విగ్రహం కూడా ఉంది ఇక్కడ. హనుమాన్ టెంపుల్ పక్కకి మనకి నవగ్రహాలు అయితే ఉంటాయి అనమాట. సో ఇదంతా టెంపుల్ ప్రాంగణం ఇదంతా. ఓకే, టెంపుల్కి దగ్గరలోనే ఫస్ట్ మనకి గణపతి దేవుడు దర్శనం ఇస్తాడు. ఇక్కడ వరుసగా 3 ఆలయాలు అయితే ఉన్నాయి, చూపిస్తారు అన్నీ కూడా. ఫస్ట్ గణపతి దేవుడు ఉంటాడు. పక్కకి మధ్యలో మనకి రాజరాజేశ్వరి అమ్మవారు అయితే ఉంటారు, దర్శనం ఇస్తారు ఇక్కడ. చివరిలో నాగదేవత ఆలయం అయితే ఉంటుంది. ఇది మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి. శ్రీ భూనీల సమేత రంగనాథ స్వామి సహిత శ్రీ లక్ష్మీ పద్మావతి గోదాదేవి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఎంట్రన్స్ మా చుట్టూ రెండు చూసుకుంటే రాతి కట్టడాలు పాతవి. ఫస్ట్ మనకి ఆలయ ధ్వజస్తంభం అయితే కనిపిస్తుంది. ఇలా ధ్వజస్తంభం నుంచి ఎడమ వైపుకు తిరిగితే మనకి అక్కడ కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి మనం దర్శనంకి అయితే వెళ్తాము. శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాను ఇప్పుడు. సో మనకి ఎదురుగానే లక్ష్మీ అమ్మవారు అయితే ఉంటారు.
లక్ష్మీ అమ్మవారు మనకి ఎదురుగా అయితే కనిపిస్తారు. సో ఇక్కడ నుంచి ఇక్కడ పక్కకి తిరిగితే మనకి ఆలయ చరిత్ర కూడా ఉంటుంది ఇక్కడ ప్లేట్ పైన. సో నేను ఇది పాజ్ చేసి పెడతాను, మీరు చదువుకోండి. ఇది సారీ పాజ్ చేసి చదువుకోండి, నేను కూడా చెప్తాను ఇప్పుడు. అమ్మవారికి పక్కకి మనకి మధ్యలో అయితే వెంకటేశ్వర స్వామి అయితే ఉంటాడు. స్వామివారి ఎడమ వైపు గోదాదేవి అమ్మవారు అయితే ఉంటారు. మధ్యలో మనకి వెంకటేశ్వర స్వామి అయితే దర్శనం అయితే ఇస్తాడు. సో అందరూ దర్శనం చేసుకోండి. సో ఈ రెండు విగ్రహాలని, ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహము, పక్క టెంపుల్లో రంగనాథ స్వామి విగ్రహం రెండు తిరుపతి నుంచి తీసుకొచ్చారు ఇక్కడికి. దర్శనం అయితే చేసుకోండి అందరూ. ఇక్కడ మనకి శ్రీచక్రం అయితే ఉంటుంది కదా. సో ఈ శ్రీచక్రం కింద ఇక్కడ కూర్చొని ఒక కోరిక కోరుకొని అది ఎవరికి చెప్పకుండా ఉంటే ఆ కోరిక నెరవేరుతుందని ఇక్కడికి వచ్చే భక్తుల నమ్మకం అది. శ్రీచక్రం కింద మనకి ఇలా శివలింగం అయితే ఉంటుంది అండ్ శివుని ప్రతిమ కూడా ఉంటుంది మరియు నాగదేవత మూడు కలిపి అయితే ఉంటాయి. వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు రంగనాథ స్వామి దర్శనంకి అయితే వెళ్దాం. సో వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుంచి రైట్ సైడ్ తిరిగితే మనకి రంగనాథ స్వామి టెంపుల్ ఉంటుంది. సో ఇక్కడ నుంచి అయితే రావచ్చు. కనిపిస్తుంది అక్కడ నుంచి ఈ గోపురం ఉంది కదా, అక్కడ నుంచి అయితే రావచ్చు. సో బయట నుంచి వస్తే ఎలా ఉంటుందో ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇది రంగనాథ స్వామి ఆలయ గోపురం, చిన్నగా అయితే ఉంటుంది కానీ ఇది కూడా సేమ్ పాత పద్ధతిలో అయితే నిర్మించారు. మళ్ళీ సేమ్ వెంకటేశ్వర స్వామికి ఎలా ఉందో ఇక్కడ కూడా సేమ్ మనకి ధ్వజస్తంభం అయితే ఉంటుంది ఫస్ట్. ఇప్పుడు రంగనాథ స్వామి ఆలయంకి అయితే వెళ్తున్నాను. టెంపుల్ అంతా కూడా పాత స్టైల్ అయితే కట్టారు, బాగుంది లోపల చాలా అయితే. ఇక్కడ శ్రీచక్రం అయితే ఉంది, అది కనిపించలేదు, చూపిస్తాను. శ్రీచక్రం అయితే ఇక్కడ చాలా అట్రాక్షన్గా అయితే ఉంది. అసలు గుడి అయితే చాలా బాగుంది. ఈ ఆలయంలో రంగనాథ స్వామి గారు అనంత పద్మనాభ స్వామి ఎలా అయితే ఉంటుందో ఆ విగ్రహం అలాగే ఉంటుంది ఇక్కడ కూడా. ఇప్పుడు చూపిస్తాను మీకు, చూసుకోవచ్చు. సేమ్ మనకి అనంత పద్మనాభ స్వామి అయితే ఎలా ఉంటుందో అలా అయితే ఈ విగ్రహం అయితే తయారు చేయబడింది. ఇవి రెండు విగ్రహాలను కూడా తిరుపతి నుంచి తీసుకొచ్చారు. రెండు ఆలయాలు సేమ్ డిజైన్తో అయితే ఉంటాయి, 100% సేమ్ డిజైన్ అది మొత్తం అయితే. అంటే ఈ రాతి కట్టడం అయినా లోపల అయినా కానీ సేమ్ డిజైన్ అయితే ఉంటుంది, దాంట్లో ఏ మార్పు అయితే లేదు. చాలా బాగుంది టెంపుల్ అయితే. ఇప్పుడైతే బయటకైతే వెళ్తున్నాను. ఇప్పుడు బయట ప్రదేశాలు చూసుకుందాం ఒకసారి.
దర్శనం చాలా బాగా జరిగింది. టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో మీరు ఈ ఏరియాలో అయితే ఉంటే ఖచ్చితంగా ఒక రోజు అయితే రండి టెంపుల్కి. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్. మంచి వాతావరణంలో ఈ టెంపుల్ అయితే ఉంది. ఈ టెంపుల్కి దగ్గరలోనే మనకి అవుటర్ రింగ్ రోడ్ అయితే ఉంటుంది. Gatkesar ఎగ్జిట్, వరంగల్ ఎగ్జిట్ అంటారు కదా, రెండు వరంగల్ అయినా Gatkesar ఎగ్జిట్ ఉంటుంది. వరంగల్ ఎగ్జిట్ అయితే ఇక్కడే ఉంటుంది. ఎగ్జిట్ నెంబర్ 9 అనుకుంటా. ఇక్కడ నుంచి దగ్గరలో ఉంటుంది టెంపుల్. గుడి చుట్టూ ఇలా చెట్లను అయితే పెంచుతున్నారు, పూల చెట్లు కూడా. అంటే ప్రస్తుతానికి లేవు అనుకో, ఇవన్నీ తులసి చెట్లు అనమాట. ఇక్కడ అరటి తోటలు మరియు ఇంకా అవన్నీ ఉన్నాయి. చాలా కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు కూడా ఉంది అక్కడ. సో ఇది టెంపుల్ బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు. అంటే మంచిగా ఉంది, ప్రస్తుతం ప్రశాంతమైన వాతావరణం అయితే ఉంది ఇక్కడ. ఈ ఆలయ చరిత్ర చూసుకుంటే దాదాపు నిజాం కాలం నాటి ఆలయం అయితే ఇది. ఔరంగజేబు హిందూ దేవాలయాన్ని నాశనం చేశాడు కదా, సో దాంట్లో భాగంగా ఈ టెంపుల్ కూడా నాశనం చేశారు. పగలగొట్టేసి ఇందులో ఉన్న విగ్రహాలన్నీ తీసుకెళ్లి ఇక్కడ దగ్గరలో ఉన్న ఏదులాబాద్ అనే విలేజ్లో చెరువులో పడేశారంట. సో తర్వాత 2006 నుంచి 2004 or 6 మధ్యలో మళ్ళీ అయితే రీకన్స్ట్రక్ట్ చేశారు ఈ ఆలయాన్ని. మళ్ళీ ఈ ఆలయాన్ని నిర్మిస్తున్నప్పుడు ఈ రెండు విగ్రహాలని, అంటే వెంకటేశ్వర స్వామి విగ్రహం మరియు రంగనాథ స్వామి ఆ విగ్రహాన్ని తిరుపతి నుంచి తెప్పించి ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. ఇంతటితో ఈ వీడియోని అయితే పూర్తి చేస్తున్నాను. అన్ని ప్లేస్లు కవర్ చేస్తున్నైతే అనుకుంటున్నాను. ఇక్కడైతే ఏ ప్లేస్ అయితే మిస్ అవ్వలేదు ఇప్పటికీ కూడా, నేను మళ్ళీ మళ్ళీ గమనించుకున్నాను. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఈ వీడియో మొత్తం చూసిన వారు కింద కామెంట్లలో ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.